VIBHA MEDITATION VIBES ప్రేక్షకులందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. కృష్ణం వందే జగద్గురు. జ్ఞానాన్ని, విద్యను నేర్పించే ప్రతి ఒక్కరు కూడా మనకు గురువులే అవుతారు. అలాంటి గురువులందరినీ కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళని స్మరించుకుంటూ మనం గురుపౌర్ణమి చేసుకుంటాము. ఎప్పుడైతే సాధకుడు సిద్ధంగా ఉంటాడో అప్పుడే గురువు ప్రత్యక్షమవుతాడు అంటారు. మన జీవితాలకి ఒక పరమార్థాన్ని, అర్థాన్ని ఏర్పరిచేవాడే గురువు. తల్లి జన్మనిస్తుంది, మరు జన్మని అంటే ఒక సార్థకతను, ఆ జన్మకి సార్థకతనిచ్చేవాడు గురువు. అలాంటి గురువులందరినీ స్మరించుకుంటూ మనం గురుపౌర్ణమి జరుపుకుంటాం. బాహ్యంగా మనము గురువుల్ని వెతుకుతూ ఉంటాము. గురువు అంటే ఒక వ్యక్తి కాదు, గురువు అంటే ఆత్మతత్వము. ఆ ఆత్మతత్వాన్ని, నీలో ఉన్న దైవత్వాన్ని నీకు గుర్తు చేసేవాడే అసలైన నిజమైన సద్గురువు. అలాంటి గురువుల్లో సుభాష్ patriji గారు ఒకరు. మా గురువైన పితామహ patriji గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ గురుపౌర్ణమి సందర్భంగా ఆయన నేను ప్రత్యేకంగా స్మరించుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాలో ఒక ఆధ్యాత్మికతకు మూలాన్ని, బీజాన్ని వేసిన మహానుభావుడు. మీ శ్వాసే మీకు గురువు. గురువు అంటే మీరు బాహ్యంగా వెతకనవసరం లేదు. భౌతికంగా గురువు మనతో లేకపోయినా కూడా అదృశ్య రూపంలో వివిధ రూపాల్లో జ్ఞానాన్ని పంచుతూ మనకి నిరంతరము జ్ఞానబోధ చేస్తూ మార్గాన్ని చూపిస్తూ మన సత్యం వైపు మనకు నడిచే విధంగా, మనలో ఉన్న దైవత్వాన్ని మనము తెలుసుకునే విధంగా ఆయన మనకి మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. మీ శ్వాసే మీకు గురువు అని ఆ గురువు యొక్క మహోన్నతమైన వాక్యాలని మనము గుర్తు చేసుకుంటూ ఉండాలి. నా ఆధ్యాత్మిక ప్రయాణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు సహాయపడిన వాళ్ళందరికీ కూడా నా గురువులే. అలాంటి మహానుభావులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారాలు.